పోలీస్ స్టేషన్ పరిధిలోని వాతాడ దిలీప్ అనేటువంటి వ్యక్తి 5వ తారీఖు నైటు కాకినాడ నుంచి బయలుదేరి మన ఉప్పాడ సెంటర్లో ఆటో దిగిన తర్వాత వాళ్ళకి శంఖవరం వాళ్ళ విలేజ్కి వెళ్ళటానికి ఉన్నప్పుడు ఒక ఇద్దరు గుర్తు తెలియనటువంటి దుండగులు వచ్చి మాయ మాటలు చెప్పి మోటార్ సైకిల్ ఎక్కించుకుని మన 216 మన హైవే జంక్షన్ వరకు తీసుకుని వెళ్ళి అక్కడికి ఆ పొదల్లోకి తీసుకుని వెళ్ళి ఒక కత్తి చూపించి నిన్ను చంపేస్తాం, నీ దగ్గర ఉన్నటువంటి డబ్బులు తీయమని తను ఇచ్చేటట్టుగా చేసుకుని ఒక 29,400 రూపాయలు తీసుకుని వెళ్ళిపోయినటువంటి ఫిర్యాది ఆ రోజున భయపడి ఇంటికి వెళ్ళిపోవటం, తర్వాత వాళ్ళ తల్లిదండ్రులకి చెప్పిన తర్వాత 9వ తారీఖుని పిఠాపురం టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఫిర్యాదు చేయటం. ఆ ఫిర్యాదు వచ్చిన వెంటనే మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ ఐపీఎస్ గారు ఆదేశానుసారం అలాగే ఏఎస్పీ గారు ఉత్తర్వుల ప్రకారంగానే కేసు రిజిస్టర్ చేసి టౌన్ ఎస్ఐ గారు అలాగే క్రైమ్ పార్టీ ఒక బృందోపబృందాలుగా ఏర్పడి టెక్నాలజీని ఉపయోగించి సీసీ కెమెరాల్లోని ఎవరైతే ఈ దుండగులైనటువంటి వాళ్ళు వాళ్ళ మోటార్ సైకిల్ని ట్రేస్ అవుట్ చేయడం జరిగింది. ఆ బండి నెంబర్ వచ్చేటప్పటికి AP 37 DJ 2205. అలాగే ఈ వ్యక్తులు కూడా మనం అందరికీ చూపించటం, వీడియోగ్రఫీ ద్వారా అందరికీ చెప్పిన తర్వాత ఈ వ్యక్తులను ఇద్దరిని కూడా గుర్తుపట్టడం అనేటువంటి జరిగింది. వీళ్ళిద్దరూ కూడా పిఠాపురం వాస్తవ్యులే. ఒకళ్ళ పేరు వచ్చి ఆనంద భూపతి శ్రీనివాసు అలియాస్ శ్రీనివాసు, ఈ కొత్తపేట పిఠాపురం టౌన్లో ఉంటూ ఉంటాడు. అలాగే రెండవ ముద్దాయి వచ్చేదానికి బర్ల నరేష్, వీడు కూడా 27 సంవత్సరాలు, ఇతను కూడా పిఠాపురం టౌన్లో ఉన్నటువంటి వ్యక్తి. వీళ్ళిద్దరూ కూడా పిఠాపురం వాళ్ళు కాబట్టి ఇవాళ చూసిన తర్వాత ఎస్ఐ గారు వాళ్ళ స్టాఫ్ తర్వాత అలాగే క్రైమ్ పార్టీని వీళ్ళందరూ కూడా మనకి వైఎస్ఆర్ సంబంధించినటువంటి ఫ్లాట్స్ దగ్గర వీళ్ళు అనుమానపరంగా మళ్ళీ ఇవాళ కూడా కనిపించితే వాళ్ళందరినీ కూడా పట్టుకోవడం, వాళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకుని వచ్చి రిమాండ్ రిపోర్టు రెడీ చేయడం అనేటువంటిది చేసి ఇవాళ కోర్టుకి పంపించడం జరుగుతుంది. వీళ్ళిద్దరూ కూడా జలసాలకు అలవాటు పడి ఏదైతే మద్యం సేవించడం, ఇలాగా దొరికినటువంటి వాళ్ళ దగ్గర డబ్బు తీసుకోవాలనే ఉద్దేశంతో వీళ్ళు చేసినట్టుగా కనిపిస్తుంది. వీళ్ళ దగ్గర కూడా 2 నైఫ్లు కూడా సీజ్ చేయడం జరిగిందన్నమాట. అంటే ఈ డబ్బు తీసుకునే ముందు ఈ కత్తి చూపించి ఆ డబ్బు ఇచ్చేసేటట్టుగా చేస్తూ ఉంటారు వీళ్ళ అఫెన్స్ని. ఇలాగా ఈ టౌన్లో కనుక ఇలాగే ఏమన్నా జరుగుతుంటే కనుక ఈ బీటీ సిస్టమ్, తర్వాత నైట్ పెట్రోలింగ్ సిస్టమ్, అలాగే సర్కిల్లో ఉన్నటువంటి నైట్ ఎస్ఐ కూడా తిరగడం అనేటువంటి జరుగుతుంది. ఇలా కూడా జరగకోకుండా కట్టుదిట్టమైనటువంటి బందోబస్తు, తర్వాత అలాగే పెట్రోలింగ్ కూడా, అలాగే బీటీ సిస్టమ్ అనేటువంటి కూడా ప్రతిష్ట గట్టిగా చేస్తామనేటువంటి కూడా ప్రజలందరూ కూడా తెలియజేయడం జరిగింది.
Okay sir.
రెండు సెల్ఫోన్ల, మూడు నైఫ్ల, మూడు నైఫ్ల, నాలుగు ముద్దాయిల దగ్గర ఒక 1600 రూపాయలు
Okay sir.
ఎవరైతే అరెస్ట్ చేసినటువంటి ముద్దాయిల దగ్గర ఒక స్ప్లెండర్ మోటార్ సైకిల్, అలాగే ఒక నైఫ్, వాళ్ళు దొంగతనంగా తీసుకున్నటువంటి 16,000 రూపాయలు సీజ్ చేసి ఈ ప్రాపర్టీని అంతా కూడా కోర్టుకి రిమాండ్ రిపోర్టు పంపించడం జరుగుతుంది.